జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అనకాపల్లి జిల్లా ఆ, కోటవురట్ల మండలం ఆ, సుంకపూరు గ్రామం అండి ఇది. ఈ యొక్క ఆ, గ్రామానికి మనం గతంలోని ఈ రాముల వారి ఆ, రామలక్ష్మణ సీత ఆంజనేయ స్వామి సమేతంగా ఈ యొక్క గుడికి మనం DaanaDharma charitable తరఫున ఈ యొక్క గుడికి విగ్రహ విత విగ్రహాలు వితరణ చేయడం జరిగింది. అయితే దానికంటే ముందు ఈ యొక్క ఎస్సీ కాలనీలోని సుమారుగా రెండు చర్చీలు ఉన్నాయండి. ఒకట ఒక చర్చి ఉంది. వాళ్ళు అంటే కొంచెం మనకు తెలిసిందే, ఎక్కువగా మన దళిత వర్గానికి సంబంధించిన వాళ్ళు కొంచెం కన్వర్షన్ అనేది అక్కడ ఉన్న కొంచెం ఎక్కువగా ఉంటుంది. సో దాంతో పోల్చుకుంటే ఈ గ్రామంలో చాలా తక్కువ ఎలాగని అనేసి అనుకోవాలి. ఎందుకంటే సుమారుగా ఒక రెండు వందల గడపకి ఒక నలభై గడప మాత్రమే ఆ అన్యమతం అనేది స్వీకరించడం జరిగింది. అందులోనే వాళ్ళు కూడా కొంతమంది మళ్ళీ మన ధర్మం కోసం తెలుసుకొని, అలాగే మన యొక్క ధర్మంలో ఉన్న ఆ మంచి లక్షణాలు చూసుకొని వారు మరలా తిరిగి కొన్ని కుటుంబాలని మన తేజ గారు అలాగే కొంతమంది ఎవరైతే మన ధర్మం మీద పట్టున్న వాళ్ళు ఉన్నారో వారు ఆ యొక్క ఆ మన ధర్మం కోసం వాళ్ళకి వివర వివరించడం, అలాగే వాళ్ళని మళ్ళీ పునర్గమనం చేయించడం అనేది జరుగుతుందండి. మనకి ఆ యొక్క ఆ యొక్క ఆ యొక్క ఈ యొక్క కార్యక్రమాల్లోనైతే ఆ మంచిగా ఉంది. అలాగే మనకి విగ్రహ వితరణ అయిన తర్వాత, విగ్రహ ప్రతిష్ట అయిన తర్వాత కూడా ఈ యొక్క గ్రామంలోని ఎవరు కూడా ఇంకా మార మారకుండా ఆ స్థిరంగా ఉన్నారండి. ఏదైతే ధర్మం ఉందో ఆ ధర్మాన్ని పట్టుకొని ఉన్నారు. ఈ యొక్క ఎస్సీ గ్రామంలోని గుడి కట్టుకొని చాలా హ్యాపీగానే సంతోషంగానే ఉన్నారు. ఎందుకంటే కొంతవరకు వాళ్ళు ఒకప్పుడు మమ్మల్ని ఇలాగా కొంచెం అంటరాని వాళ్ళగా చూశారు, ఆ, కొంచెం మమ్మల్ని ఊరికి దూరంగా పెట్టారనే ఒక ఆలోచన నుండి బయటపడి ఈ రోజు మేము కూడా ఆ రాముల వారికి దగ్గర చేసుకున్నాము. ఆ రాముల వారు మాకు దగ్గర అయ్యారనే ఒక మంచి ఆలోచనతోనే వాళ్ళు ముందుకు వెళ్తున్నారు. అయితే ఈ వీరు ఇప్పుడు ప్రజ ప్రస్తుతం ఆ ప్రతిరోజు ధూపదీపం అనేది ఆ, చక్కగా పెట్టుకుంటున్నారండి. ఆ, అలాగే ప్రతిరోజు కూడా ఇక్కడ రోజుగా ఒక గంట ఆ కోలాటం అనేది ఇక్కడ నేర్చుకొని అలాగే ఇక్కడ కార్యక్రమం అనేది జ- ప్రతిరోజు చేస్తున్నారనేసి మన గ్రామస్తులు చెప్తున్నారు. ఆ, ఇదండి. అయితే వీరు ఇప్పుడు మరొక విన్నవించుకున్నది ఏంటంటే, ప్ర- మాకు సోమవారము అలాగే మంగళవారం ఈ యొక్క స్వామివారి దగ్గర భజన చేసుకుంటున్నామండి. ఆ భజనలోని ఏవైనా మీకు అవకాశం ఉంటే ఒక డోలక్ ఒకటి, అలాగే భజన తాళాలు ఒకటి కొంచెం ఆ, మంచివి ఇస్తే మేము ఈ యొక్క కార్యక్రమాలు ఇంకా ఆ, దగ్గరగా విస్తృతం చేసుకుంటాం అలాగని అనేసి వారు అడగడం జరిగింది. దానికి మేము DaanaDharma Charitable Trust వారిని ఆ, మా ఈ గ్రామం తరపు నుండి మేము వారిని ప్రత్యేకంగా అడుగు అడుగుతున్నామండి. దానికి మీ అవకాశం ఇస్తారనేసి కోరుకుంటున్నాం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.